హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణకు సంబంధించి సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో ఒక్కసారి ఈ కోడింగ్ విన్న తర్వాత సో బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణకు సంబంధించి మీరు ఎక్కడ కూడా మర్చిపోరు. సో నిద్రలో లేపడిగినా మీరు అంత క్లారిటీగా చెప్పగలరు. సో అంత ఈజీగా సింపుల్గా మీకు ఈ కోడ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి, జాబ్ అప్డేట్స్ సంబంధించి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. సో ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణకు సంబంధించి ప్రతి ఎగ్జామ్లో కూడా సో ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి సో ఖచ్చితంగా ప్రశ్నలు అయితే అడుగుతూనే ఉన్నారు. మరి ఇక్కడ బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో ముందుగా జ్ఞానాత్మక రంగం. సో జ్ఞానాత్మక రంగాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి లేదా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి బెంజమిన్ బ్లూమ్స్. ఎప్పుడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో బ్లూమ్స్ ఈ యొక్క జ్ఞానాత్మక రంగాన్ని బాగా అభివృద్ధి పరిచారు. నెక్స్ట్ భావావేశ రంగాన్ని క్రాత్వెల్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో దీనిని అభివృద్ధి పరిచారు. అండ్ మానసిక చలనాత్మక రంగాన్ని Elizabeth Simpson, R H Dave. So maths ప్రకారం అయితే నైన్టీన్ సిక్స్టీ నైన్, సోషల్ ప్రకారం అయితే నైన్టీన్ సెవెంటీ టూ గుర్తుపెట్టుకోవాలి. మరి మానసిక చలనాత్మక రంగాన్ని ఎలిజబెత్ సింప్సన్, ఆర్హెచ్ దవే, భావావేశ రంగానేమో క్రాత్వెల్, జ్ఞానాత్మక రంగమేమో బ్లూమ్స్. మరి ఇక్కడ వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్. మరి జ్ఞానాత్మక రంగానికి సంబంధించి సింపుల్గా చూడండి ఒకసారి. జ్ఞానాత్మక రంగంలో ఏమున్నాయి? ఒకటి జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. సో ఇక్కడ వీటిని మనం సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇప్పుడు మీకు కోడ్ చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జ్ఞానాత్మక రంగం అనేటటువంటిది దేనికి సంబంధించింది అంటే ఆలోచనలకు సంబంధించింది. సో జ్ఞానం అనగానే ఆలోచనకు సంబంధించింది, అది ఈజీగా గుర్తుంటుంది. మరి ఇక్కడ చూడండి, జ్ఞానం అవ్వకు ఎక్కువ. సో జ్ఞానము మా అవ్వకు ఎక్కువ, కానీ దాన్ని వినియోగించక విశ్లేషిస్తూ సంశ్లేషిస్తూ ఒక మూలన కూర్చొని ఉంటుంది. జ్ఞానం అవ్వకు చాలా ఎక్కువ, కానీ దానిని వినియోగించక విశ్లేషిస్తూ సంశ్లేషిస్తూ ఒక మూల కూర్చొని ఉంటుంది. అంటే జ్ఞానాత్మక రంగం అనగానే జ్ఞానం, అవగాహన, నెక్స్ట్ వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం అనేది సింపుల్గా గుర్తుంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ భావావేశ రంగానికి సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. మరి భావావేశ రంగం క్రాత్వెల్, ఇది దేనికి సంబంధించింది? అనుభూతులు, అంటే హృదయానికి సంబంధించింది. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇక్కడ సింపుల్గా చూద్దాం. చూడు బావా, నువ్వు ఆవేశంగా ఇప్పుడే కారులో వచ్చావు. సో చూడు బావా, నువ్వు ఇప్పుడే ఆవేశంగా కారులో వచ్చావు, అసలు గంప విలువ. సో గంప విలువ వ్యవసాయం చేసే స్త్రీలకు తెలుస్తుంది కానీ మిగతా వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇక్కడ చూడండి, మళ్ళీ బాగా వినండి కోడ్ అనేది. చూడు బావా, నువ్వు అసలే కారులో వచ్చి చాలా ఆవేశంగా ఉన్నావు, అంటే ఇక్కడ భావావేశ రంగం ప్రతిపాదించిందేమో క్రాత్వెల్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే గంప విలువ వ్యవసాయం చేసే స్త్రీలకే తెలుస్తుంది. గంప విలువ ఎవరికి తెలుస్తుంది అంటే వ్యవసాయం చేసే స్త్రీలకే తెలుస్తుంది. అంటే ఇక్కడ చూడండి, గంప విలువ, గా అంటే గ్రహించడం, ప అంటే ప్రతిస్పందించడం, వి అంటే విలువ కట్టడం, వ్యవ అంటే వ్యవస్థీకరణం, స్త్రీలు అనగానే ఇక్కడ స్త్రీల స్థాపనం అనేసి సింపుల్గా మీరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ మానసిక చలనాత్మక రంగం. సో మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. సో ఇక్కడ చూడండి, సో దీన్ని ప్రతిపాదించింది Elizabeth Simpson, R H Dave. So కౌశలాలు, నైపుణ్యాలు, చర్యలు ఇవన్నీ కూడా మానసిక చలనాత్మక రంగానికి సంబంధించివి. అయితే ఇక్కడ వీటికి సంబంధించి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సింపుల్గా కోడింగ్. సో జాగ్రత్తగా వినండి కోడ్ అనేది, తర్వాత మీరు కూడా నోట్ చేసుకోండి. అనుహస్తం, అను హస్తం సున్నితంగా, అనుహస్తం సున్నితంగా సమానంగా ఉంది. అనుహస్తము సున్నితంగా సమానంగా ఉంది. సహజంగా అమ్మాయిలకి అలానే ఉంటారు. సో సహజంగా అమ్మాయిలందరూ అలానే ఉంటారు. అంటే వాళ్ళ యొక్క హస్తం అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది అన్నమాట, చాలా సున్నితంగా ఉంటుంది, అంత హార్డ్గా ఉండదు అన్నమాట. అంటే ఇలా సింపుల్గా కోడింగ్లో గుర్తుపెట్టుకోండి. అనుహస్తం అనేది చాలా సున్నితంగా సమానంగా ఉంది, సహజంగా అమ్మాయిలకు అలానే ఉంటుంది. అంటే అనుహస్తం సున్నితంగా సమానంగా ఉంది, సహజంగా అమ్మాయిలకి అలానే ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క హస్తం అనేది చాలా సున్నితంగానే ఉంటుంది అనేసి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దీనికి సంబంధించి కోడ్ అనేది కూడా నేను ఇక్కడ ఇచ్చాను చూడండి. సో జ్ఞానాత్మక రంగానికి సంబంధించి భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి. సో ఇక్కడ సింపుల్గా ఇక్కడ చూడండి, మరొకసారి మీకోసం రివిజన్ చేస్తాను. ఇక్కడ చూడండి జ్ఞానం. సో జ్ఞానం అనగానే ఇక్కడ చూడండి, జ్ఞానం అవ్వకు ఎక్కువ కానీ వినియోగించక విశ్లేషిస్తూ సంశ్లేషిస్తూ మూల ఉంది అన్నాం. ఇక్కడ జ్ఞానం అనగానే జ్ఞానం, అవ్వకు అనగానే అవగాహన, నెక్స్ట్ వినియోగించక అంటే వినియోగం, విశ్లేషిస్తూ విశ్లేషణ, సంశ్లేషిస్తూ సంశ్లేషణ, మూల అనగానే మూల్యాంకనం. నెక్స్ట్ భావావేశ రంగంలో చూడండి, గంప విలువ వ్యవసాయం చేసే స్త్రీలకే తెలుస్తుంది. గంప విలువ ఎవరికి తెలుస్తుంది? వ్యవసాయం చేసే స్త్రీలకే తెలుస్తుంది. మనం ఆవేశపడతాం కానీ అసలు ఆ గంపలు ఎత్తుకొని వెళ్ళడం అంటే చాలా కష్టం. అంటే ఇక్కడ గంప విలువ చూడండి, గమ్ అనగానే గ్రహించడం, పా అనగానే ప్రతిస్పందించడం, విలువ అనగానే విలువ కట్టడం, వ్యవసాయంలో వ్యవ అనగానే వ్యవస్థీకరణము, స్త్రీలకు అంటే ఇక్కడ స్త్రీ అనగానే ఇక్కడ స్త్రీల స్థాపనం అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ అనుహస్తం, ఇక్కడ చూడండి అనుహస్తం సున్నితంగా అని ఇచ్చాం. ఇక్కడ అను అనగానే అనుకరణ, హస్తం అనగానే హస్తలాఘవం, సున్నితంగా అంటే సునిశితత్వం, సమానంగా అనగానే సమన్వయం, సహజంగా అనగానే సహజీకరణ అనేసి ఇలా మీరు అసోసియేషన్ చేసి సింపుల్గా గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా మైండ్లో ఉంటుంది అనమాట. సో ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని మీరు చూస్తే సింపుల్గా ఈ కోడింగ్ అనేది మీకు మైండ్లో ఉంటుంది. సో ఎక్కడ కూడా మీకు డౌట్ ఉండదు దీంట్లో. ఓకేనా? సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రెగ్యులర్గా కూడా ఇక మీదట డిఎస్సికి సంబంధించి, జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి అండ్ ఎక్కడైతే మనకి డిఫికల్ట్ కాన్సెప్ట్స్ ఉన్నాయో అది అన్ని కాన్సెప్ట్స్ పైన కూడా కోడింగ్ క్లాసెస్ అనేటివి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. Okay, so thank you for watching. So thank you so much.